Welcome to TV999 news. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముందు తమ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్య పునరుద్ధరణ, పౌర స్వేచ్ఛను కల్పిస్తామని రేవంత్ రెడ్డి ఏడో గ్యారంటీగా ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఫాసిజానికి, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా పోరాడాలని దేశవ్యాప్తంగా తిరుగుతూ పిలుపునిస్తా ఉంటే, రాష్ట్రంలో మాత్రం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సంవత్సర కాలంలో దామరతోగు బూటకపు ఎన్కౌంటర్ మొదలు ఇప్పుడు ములుగు జిల్లాలో ఎన్కౌంటర్ వరకు తెలంగాణలో ఎన్కౌంటర్ల పరంపర కొనసాగిస్తూ ఇక్కడ అదే విధానాలను అమలు చేస్తున్నారు.
పట్టుకొని ఇట్లా చిత్రహింసలు పెట్టి చంపేసినటువంటి ఎన్కౌంటర్లు, వాళ్ళు మమ్మల్ని కాలుస్తుంటే మేము ఆత్మరక్షణ కోసం కాల్చి చంపేశామని చెప్పేవి. ఈరోజు నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ ఇక్కడ ఇప్పుడు ఈ డెడ్ బాడీలను కానీ మనం ఫోటోల్లో చూసినా విడిగా చూసినా కూడా అవన్నీ కూడా కొట్టి కొట్టి చిత్రహింసలు పెట్టి, ఒక అతనికైతే ఆమె చెప్పడం మర్చిపోయింది, ఈ దవడ మొత్తం ఇక్కడ మొత్తం లేదు, మీరు ఫోటోలు చూసే ఉంటారు మీరు అందరూ కూడా. అట్లాగే ఆ అమ్మాయికి అయితే ఈ షర్టు చినిగిపోయింది, ఈ భుజం దగ్గర లేకపోతే అది మోచేయ మనకు అర్థం కావట్లేదు, మొత్తం మాంసము ఎముకలు ఎలుకొచ్చి ఉన్నాయి. ఈ చెయ్యి ఇక్కడ వెనకాల ఉన్నది, ఇది ఇక్కడ ఉంటే ఇది వెనకాల ఉన్నది ఈ చెయ్యి. అట్లాగే ఇప్పుడు ఆ అమ్మాయి చెప్తుంది చూసి వచ్చి తల దగ్గర నుంచి కింద పాదం దాకా కూడా మొత్తం తుక్కు తుక్కుగా కొట్టి చంపారు అనేది ఇప్పుడు ఆ అమ్మాయి, ఆమె భార్య, అతని భార్య, అట్లాగే ఆ అన్న వాళ్ళ అన్న, వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చి ఎంత బాధపడుతున్నారో మీరు అందరూ కూడా చూశారు, వాళ్ళ మాటలు కూడా మీరు విన్నారు. ఇది పరిస్థితి అండి. ఇదంతా కూడా మనము ఏదైతే ప్రజాస్వామిక తెలంగాణ, ప్రజాస్వామిక హక్కుల పునరుద్ధరణ అని చెప్పి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాడో, వచ్చిన తర్వాత అంత ముందర బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధమైనటువంటి శృతి విద్యాసాగర్ల ఎన్కౌంటర్ వాళ్ళ చిత్రహింసలు పెట్టి చంపేసిందో అదే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఈ రోజు వీళ్ళని చిత్రహింసలు పెట్టి చంపేయటం అనేది జరిగింది. ఇది చాలా తప్పుడు పద్ధతి. ఈ పద్ధతులు మార్చుకోవాలి. ఈ విధమైనటువంటి ఎన్కౌంటర్లు జరగకూడదు, జరగనివ్వకూడదు అని చెప్పి ప్రజలకి, ప్రజాస్వామికవాదులకి, మేధావులకి, విద్యావంతులకి మేము అమరుల బంధుమిత్రుల సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచుకోవటానికి మావోయిస్టుల పేరుతోని అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను మొత్తాన్ని కూడా చంపివేయడం జరుగుతుంది. అడవుల్ని హననం చేయడం జరుగుతుంది. మనం చూస్తున్నాం గుడుల దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర పులులు ఏ విధంగా వస్తున్నాయో. ఈ అడవులు అనేది లేకపోతే మరి ఆ జంతువులు ఎక్కడ బ్రతుకుతాయి? అట్లాగే ఆ ఖనిజ సంపద తవ్వితే ఎందుకు తవ్వద్దంటున్నాము? తవ్వితే అక్కడ ఉన్నటువంటి అడవులు మొత్తం బుగ్గైపోయి, నదులు ఎండిపోయి ఆక్సిజన్ కూడా మనం కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితికి మనం నెట్టబడుతున్నాము అనేది మనం అందరం కూడా గమనించాల్సినటువంటి విషయము. అట్లాగే ఆదివాసీలు స్వేచ్ఛగా బ్రతికే హక్కులు ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పటికి 2 సైనిక క్యాంపులు పెట్టారు, ఇంకా 4 క్యాంపులు పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే అమిత్ షా ఆధ్వర్యంలోనే ఈయన రేవంత్ రెడ్డి నడుస్తున్నాడు అనేది కూడా మనందరం కూడా చూస్తున్నాము. ఇటువంటి బూటకపు ఎన్కౌంటర్లు, మనుషుల్ని హత్యలు చేసేటువంటి పద్ధతులు మానుకోవాలి. ఈ హత్యలు చేసిన వాళ్ళందరూ ఏమయ్యారో కూడా మనం చూస్తున్నాము. దానికి సహకరించినటువంటి పోలీసులు, ఈరోజు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ ఫోన్లు ట్యాపింగ్ కేసుల్లో ఏ విధంగా ఇరుక్కున్నారో, అంటే గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళని ఏ విధంగా బాధ పెడుతున్నారు అనేది కూడా వాళ్ళు తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పిన పనులన్నీ అలా వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పిన పనులు చేసినటువంటి పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఈ రోజు ప్రభుత్వాలు మారిన తర్వాత వాళ్ళని ఏ విధంగా బాధ పెడుతున్నారు అనేది కూడా వీళ్ళు తెలుసుకోవాలి. ఎందుకంటే విఘ్నత, చదువుకున్నారు కదా, చదువుకున్న చదువుకి వాళ్ళు న్యాయం చేయాలి. ఈరోజు ఒక అధికారంలో ఉన్నప్పుడు న్యాయం చేయాలి. ఆ విధంగా న్యాయంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ వ్యవస్థ బాగుపడుతుంది అనేది మేము బంధుమిత్రుల సంఘంగా నమ్ముతూ, అట్లాగే మంచిగా ఉండాలి, మంచిగా వ్యవహరించాలి, ప్రజలందరి జీవితం కూడా స్వేచ్ఛగా, అట్లాగే ముఖ్యంగా ఆదివాసుల జీవితం స్వేచ్ఛగా మంచిగా సాగిపోవాలనే దాంతో మేము అందరం కూడా మాట్లాడుతున్నాము. ఆ బంధుమిత్రుల సంఘం ఈ చనిపోయినటువంటి అమరులకి వినమ్రంగా విప్లవ జోహార్లు అర్పిస్తూ, జోహార్ అమరవీరులకు, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా. అట్లాగే సైనిక క్యాంపులను అన్నింటినీ ఎత్తివేయాలి. ఈ డెడ్ బాడీస్ని ఏ విధంగా ఇది చేశారు అంటే వీళ్ళని ఏ విధంగా హత్య చేశారు అనేది ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి మేము మాట్లాడుతున్నాము. ఇంతకు ముందర శృతి విద్యాసాగర్ల హత్యలు జరిగినప్పుడు 372 సంఘాలు కలిసి వచ్చి ప్రభుత్వం తలలు వంచి సరైనటువంటి పద్ధతులను నడిపించడం జరిగింది. ఈ రోజు కూడా అట్లాగే వీళ్ళందరూ కూడా సహకరించాలి, ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడాలని చెప్పి బంధుమిత్రుల సంఘంగా విజ్ఞప్తి చేస్తూ, నా పేరు బొప్పూడి అంజమ్మ, అమరుల బంధుమిత్రుల సంఘం తెలుగు రాష్ట్రాల అధ్యక్షురాలు. నేను నిన్న ఈ ఎన్కౌంటర్ ఫోటోలు చూడగానే సిఎల్సి వాళ్ళు, తెలంగాణ సిఎల్సి వాళ్ళు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి సంఘాల వాళ్ళందరినీ పిలిచి మాట్లాడడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ డెడ్ బాడీ చూడగానే మొత్తం చిత్రహింసలు పెట్టి చంపేసినట్లుగాను, అట్లాగే అక్కడ ఉన్నటువంటి గ్రామంలో వాళ్ళు కూడా మాట్లాడారు, విషం పెట్టి చంపేశారు, వాళ్ళని అదుపులోకి తీసుకొని అని చెప్పిన దాని మూలంగా మొత్తం కూడా ఈ బాడీస్ని చూసి కూడా నిన్న ప్రెస్ మీట్ ఒకటి పెట్టి మాట్లాడి, అట్లాగే హైకోర్టులో రిట్టు వేయటం అనేది జరిగింది.
నీకెందుకు అది కిందకి పెట్టు.
ఈ రోజు లంచ్ మోషన్లో 2:50కి ఆర్గ్యుమెంట్ జరిగిద్దని చెప్పారు. అట్లాగే జరిగింది. జరిగిన తర్వాత కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. గాంధీ హాస్పిటల్లో ఉన్నటువంటి సీనియర్ డాక్టర్, ఫోరెన్సిక్ డాక్టర్.
నిమిషం, ఒక్క నిమిషం అండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
చెప్పండి.
చెప్పండి.
నా పేరు మీనా. మా భర్త పేరు అంటే కామ్రేడ్ మధు, మా హస్బెండ్. నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంటికాడనే ఉంటున్నా. నాకు ఆరోగ్యం బాగలేకుంటేనే నేను ఇంట్లో ఉంటున్నా. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎట్లున్నాడు, ఏ ఏరియాలో పనిచేస్తుండు, ఏ స్థాయి అనేది కూడా నాకేం తెలియదు, సమాచారం కూడా లేదు. కాబట్టి ఇది వీళ్ళు మధు తర్వాత పేరు ఎంత చెప్తే మేము వచ్చినాము. ఈ అక్క వాళ్ళు కూడా మాకు తీసుకొచ్చి సహకరించారు. ఎందుకంటే మేము ఎటు పోవాలో ఏమో మాకు కూడా తెలియదు కదా, ఎవరు అరెస్ట్ చేసేది తెలియదు, ఎవరు ఏం చేసేది తెలియదు. కాబట్టి మేము వచ్చి చూసినాము. చూడడానికి మేము ఫ్యామిలీతో సహా వచ్చినాము. కానీ మాకు ఇద్దరికే పర్మిషన్ ఇచ్చారు. మాకు అందరి ఫ్యామిలీ వాళ్ళకు పర్మిషన్ ఇవ్వాలి. దాంతోపాటు ఇది ఎన్కౌంటర్ కాదు, ఆ బాడీని చూస్తే ఎన్కౌంటర్ లాగా లేదు. ఆ బాడీలో మొత్తం తుక్కు తుక్కు చేసి మొత్తం తలనైతే మొత్తం తుక్కు తుక్కు చేసి పడేసారు. ఒక్కొక్క బొక్క గిట్లా కదులుతుంది ముట్టుకుంటేనే. కళ్ళు వెళ్ళినాయి, కళ్ళు వీకేసిండ్రు మొత్తం. ఇదంతా మొత్తం ఒక ఫేస్ మాత్రమే ఉంచిండ్రు. కానీ ఇవన్నీ ఇళ్ళకెళ్ళి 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 ఇదంతా తుక్కు తుక్కు అయింది. అది తూటాల లెక్క అయితే కనబడలేదు నాకు. తూట అనేది ఇది ఒక్కటే గీడ కనబడుతుంది. అది కూడా దగ్గర నుండే కాల్చిన తూట లెక్క కనబడుతుంది, దూరం నుండి కాల్చింది కాదు ఆ తూట కూడా. దాంతోపాటు ఇదైతే వాళ్ళు విషమిచ్చి చంపారా లేకుంటే ఏదన్నా మత్తు మంది ఇచ్చి వాళ్ళని కంట్రోల్కి తీసుకొని హింసించే చంపిండ్రు వాళ్ళని అందరినీ. ఒక మహిళ ఉంది కదా, ఆమెనైతే ఘోరంగా ఆమె అంగి చింపేసి గొంతుక ఇలా కట్ చేసినట్టు కనబడుతుంది ఫోటోలలో మాకు. ఈ భుజాన్ని మొత్తం తుక్కు తుక్కు నాశనం చేసి చెయ్యి ఇట్లా మలుచుకుంటే మన చెయ్యి పైకి రాదు. ఆమె చెయ్యి ఇట్లా వెనక తిరిగి కనబడుతుంది ఈ అరిచెయ్యి. అంటే ఎంత ఘోరంగా హింసించిండ్రు అనేది అక్కడ మనకు ఒక మహిళను కూడా ఆ రకంగా హింసించారు. పోలీసులు అంటారు మేము మానవత్వం కోసం చేస్తాం, మేము భక్షకులం రక్షకులం అంటారు. ఇది రక్షకుల పనేనా? చెప్పండి, మీరైనా ఆలోచించండి. రక్షకులు అంటే పట్టుకోండి, మీరు పట్టుకున్నారు కదా, మీరు వాళ్ళని సరెండర్ చేసుకోండి. తుపాకులు గుంజుకున్నాక వాళ్ళు ఎక్కడ మిమ్మల్ని కాలుస్తారు చెప్పండి మీరు ఒకసారి.
ఇటు చూడు.
అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఎందుకు సరెండర్ చేయించలేదు? మీరు అంత కసిగా మీరు ఎందుకు చంపుతుర్రు అంటే మీకు అంత కస
ఉమ్.
అంటే అంత కస. వాళ్ళు ఏమన్నా జనం లేని జనంలో కాదు కదా, వాళ్ళు కూడా ప్రజలే, వాళ్ళు కూడా జనం కోసమే కొట్లాడుతుర్రు కదా. వాళ్ళు ఏదిని కోసం ఇప్పుడు వాళ్ళు తుపాకు పడుతుర్రు అంటే మీరు వచ్చి చంపుతారు కాబట్టి వాళ్ళు తుపాకు పడతారు. వాళ్ళు తుపాకు పట్టాల్సిన అవసరమే లేదు. జనాలకు వాళ్ళకి అండగా ఉంది. ఇప్పుడు ఆ జనాలు అండగా ఉన్నారనే ఆదివాసులను మొత్తం తొలగిస్తారు, మొత్తం గ్రామాలను తొలగిస్తారు, ఆదివాసులను అరెస్ట్ చేస్తుర్రు. ఒక్కొక్క గ్రామంలో వందల వందల పోలీసు ఇన్ఫార్మర్లు తయారు చేసి పెట్టుకున్నారు పోలీసు డిపార్ట్మెంట్, సివిల్ డిపార్ట్మెంట్. ఇంత ఒకటే నేను అడుగుతున్నా, మీరు ఇంత ఖర్చు పోలీస్ డిపార్ట్మెంట్కి పెట్టే బదులు ఆ ఆదివాసులకు పెడితే ఈ లొల్లీలే ఉండవు కదా చెప్పండి. ఆదివాసులకు ఆ అర్హత ఇస్తే వాళ్ళకు తినే తిండి, ఇప్పుడు వాళ్ళ వండుకునే తిండి తినలేని పరిస్థితి ఉన్నారు ఆదివాసులు. ఇప్పుడు కొట్లాడేది ఎవరు, ఎవరి కోసం వాళ్ళు? రాజ్యాధికారం అంటే ఎవరి కోసం వాళ్ళు? జనం కోసమే ఆ రాజ్యాధికారం. ఎవరినో చంపో ఎవరినో గుంజుకొని రాజ్యాధికారం చేయడం వాళ్ళ ఆలోచన కాదు. దాన్ని ఎవరు మనం సపోర్ట్ చేస్తలేము. ఇప్పుడు మాకు అవకాశం కూడా ఇవ్వట్లేదు మమ్మల్ని అందరిని చూడడానికి. ఇదేం ప్రజాస్వామ్యం చెప్పండి? డెడ్ బాడీని చూసుకునే అంత అవకాశం లేదా మాకు, మా కుటుంబానికి? చెప్పండి.